ఆంధ్రులారా, ఆలోచించండి. ఓటు వేసే ముందర ఒక్కసారి ఆలోచించండి. దేశం అంటే మనకు గుర్తొచ్చేది రాజధాని. అలానే ఏ రాష్ట్రమైనా సరే మనకు గుర్తొచ్చేది రాష్ట్ర రాజధాని. కానీ విభజించబడి 10 సంవత్సరాలైనా సరే ఇవాల్టి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏది అంటే కనీసం సమాధానం లేనటువంటి పరిస్థితి. ఈ దుస్థితి మనకు అవసరమా? ఓటు వేసే ముందర ఒక్కసారి ఆలోచించండి. అలానే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల దుస్థితి. గత 5 సంవత్సరాల్లో 30,000కు పైగా మహిళలు అదృశ్యమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలానే మహిళా రైతులు ఎవరైతే అమరావతి కోసం ఉద్యమాలు చేస్తున్నారో వాళ్ళ మీద జరిగినటువంటి ముప్పేట దాడి ఏదైతే చూసామో మనం, వాళ్ళని ఏ రకంగా హింసించారో చూసాం మనం. ఒక వివాహిత తన భర్త పిల్లలతో ప్రయాణం చేస్తూ ఉంటే ఒక రైల్వే స్టేషన్లో ఆ భర్త పిల్లల ముందరే తనని లాక్కెళ్ళి అత్యాచారం చేసినటువంటి ఘటనలను చూశాను రాష్ట్రంలో మనం. ఒక రమ్య హత్యని చూశాను రాష్ట్రంలో మనం. హనుమాయమ్మ లాంటి ఒక మహిళని అకారణంగా ట్రాక్టర్తో తొక్కించేసి చంపేసినటువంటి ఘటనలను చూశాను రాష్ట్రంలో. సో ఇలాంటి ఒక దుస్థితి, మహిళల పట్ల జరుగుతున్నటువంటి హింస, ఇలాంటి పరిస్థితి అవసరమా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? ఓటు వేసే ముందర ఒక్కసారి ఆలోచించండి. మీరందరూ కూడా ఇవాటి రోజున ఆలోచించాల్సినటువంటి విషయం పరిశ్రమలు. ఏ రాష్ట్రమైనా సరే అభివృద్ధి చెందాలి అని అంటే, అభివృద్ధి చెందింది అంటే గుర్తింపబడాలి అని అంటే ఆ రాష్ట్రానికి వచ్చినటువంటి పరిశ్రమలు, ఆ రాష్ట్రానికి వచ్చినటువంటి పెట్టుబడులు. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూస్తే 5 సంవత్సరాల్లో కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్నటువంటి పరిశ్రమలు రాష్ట్రం నుంచి తరిమేసినటువంటి ఘటనలు, ఒక హెచ్ఎస్బిసి కావచ్చు, ఒక లులు గ్రూప్ కావచ్చు, ఒక అదాని డేటా సెంటర్ కావచ్చు, అమర్ రాజా కావచ్చు, ఇలా తీసుకుంటే వైజాగ్లోని మిలీనియం టవర్స్లో ఆ రోజున ఉన్నటువంటి ప్రతి ఒక్క స్టార్టప్ కంపెనీ ఇవాల్టి రోజున పారిపోయినటువంటి పరిస్థితి మనం రాష్ట్రంలో చూసాం. లక్షలాది మంది యువత ఉపాధిని కోల్పోయినటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూసాం. కొత్త ఉద్యోగాల భర్తీ లేకపోగా ఉన్న ఉద్యోగాలను కూడా కోల్పోయినటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూసాం. ఇలాంటి ఒక దుస్థితి, ఇలాంటి పరిస్థితి రాష్ట్రానికి అవసరమా? రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి అవసరమా? ఆలోచించండి. ఒక్కసారి ఓటు వేసే ముందర ఆలోచించండి. అలానే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల పరిస్థితి, ఎవరైనా సరే విద్యార్థులు మంచిగా చదువుకోవాలి, ఉన్నత చదువుల్ని చదువుకోవాలి, ఉన్నత శిఖరాలని అధిరోహించాలి అని అనుకుంటారు. దానికి ఖచ్చితంగా వాళ్ళకి సహాయ సహకారాలు అనేటువంటివి అందుతూ ఉంటాయి. కానీ గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి ఏంటయ్యా అనంటే, చదువుకున్న యువత చదువు అయిపోయినా సరే కనీసం వాళ్ళు ఏవైతే సర్టిఫికెట్లు వాళ్ళకి రావాలో ఆ సర్టిఫికెట్లని కూడా తెచ్చుకోలేనటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఉన్నత విద్యని అభ్యసించాలి అనుకునేటువంటి చాలామంది పిల్లలు దానికి సంబంధించి సరైన అవకాశాలు లేక కోల్పోయినటువంటి పరిస్థితి చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అంతా కూడా కొత్తగా ఉపాధి అవకాశాలు లేక, చదువుకునే పరిస్థితులు లేక గంజాయికి, మద్యానికి, మత్తుకి బానిసలైపోయినటువంటి పరిస్థితి చూసాం. ఇలాంటి దుస్థితి, ఇలాంటి పరిస్థితి మన బిడ్డలకు అవసరమా? ఆలోచించండి. ఓటు వేసే ముందర ఒక్కసారి ఆలోచించండి. ఎందుకనంటే ఇవాళ రాష్ట్రంలో ఈ వర్గం, ఆ వర్గం, ఈ కులం, ఆ కులం, ఈ మతం, ఆ మతం అని కాదు, ప్రతి ఒక్కళ్ళ మీద ముప్పేట దాడి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు సంబంధించి ప్రతి వర్గం మీద, ప్రతి కులం మీద, ప్రతి మతం మీద దాడులు, బ్రాహ్మల మీద దాడులు, వర్తకుల మీద దాడులు, కర్షకుల మీద దాడులు, వ్యాపారస్తుల మీద దాడులు, ఎవరి ఎవరి మీద దాడులు జరగలేదు అనేటువంటి పరిస్థితి వాళ్ళ రోజున రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం. అలానే ఒక అబ్దుల్ సలాం కుటుంబం కావచ్చు, ఒక డాక్టర్ సుధాకర్ కావచ్చు, ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం కావచ్చు, డాక్టర్ అనితా రాణి కావచ్చు, ఒక కిరణ్ కావచ్చు, ఒక తోట చంద్రయ్య కావచ్చు, ఒక అమర్నాథ్ గౌడ్ కావచ్చు, వీళ్ళందరూ చేసినటువంటి పాపాలు ఏంటి అసలు? వాళ్ళు ఏం తప్పు చేశారు? ఎందుకు వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు? ఇలాంటి ఒక పరిస్థితి, ఇలాంటి ఒక దుస్థితి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి అవసరమా? ఓటు వేసే ముందర ఒక్కసారి ఇవన్నీ ఆలోచించండి. అలానే ప్రజల మీదే కాదు, ప్రజల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గం మీదే కాదు, ప్రజల పక్షాన నిలబడి ఒక గొంతుకగా వినిపించేటువంటి ప్రయత్నం చేసినటువంటి రాజకీయ పార్టీల మీద, ఆ పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల మీద దాడులు, ముప్పేట దాడులు. ఏ గొంతుక ఇవాటి రోజున ప్రజల పక్షాన వినబడదామని ప్రయత్నం చేస్తే ఆ గొంతుకని అణిచివేసేటువంటి పరిస్థితి, అణిచివేతే ఒక ఆయుధంగా ముందరికెళ్ళినటువంటి పరిస్థితి. ఇలాంటి ఒక పరిస్థితి, ఇలాంటి ఒక దుస్థితి రాష్ట్రానికి అవసరమా? రాష్ట్ర ప్రజలకు అవసరమా? ఓటు వేసే ముందర ఒక్కసారి ఆలోచించండి, విజ్ఞతతో ఆలోచించండి. మీ ఓటే మీ ఆయుధం, మీ ఓటే మీ దగ్గర ఉన్నటువంటి ఒక వజ్రాయుధం. ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళి రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డల భవిష్యత్తుని బాగుపరుచుకునేటువంటి ఒక అవకాశం, ఆ రాష్ట్రంలోని ఆడబిడ్డలకి ఒక మంచి భవిష్యత్తును అందించగలిగేటువంటి ఒక అవకాశం, ఇలాంటివన్నీ కూడా జరగాలి అంటే, రాష్ట్రం మళ్ళీ ఒక పురోగమనం దిశగా వెళ్ళాలి అని అంటే అది మీ చేతుల్లో ఉంది. ఓటు అనేటువంటి మీ వద్ద ఉన్నటువంటి ఆయుధాన్ని ఉపయోగించండి, విజ్ఞతతో ఓటేయండి. ఖచ్చితంగా రేపొద్దున్న రాబోయే రోజున, ఎన్నికల రోజున అందరూ కూడా బయటికి వచ్చి ఓటేయండి. మీ గొంతుక అదే, మీ మాట అదే, మీ బలం అదే. రేపొద్దున ఒక మంచి ప్రభుత్వం రావాలి అంటే మీరు ఒక బాధ్యతని మీరు నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అదే ఓటు వెయ్యాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇవాల్టి రోజున ఓటు వేసే ముందర ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని ఒక్కసారి ఆలోచించండి. 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో ఏం జరిగిందో ఆలోచించండి. ఏ విధంగా మీరు రేపొద్దున రాష్ట్ర భవిష్యత్తుకి, రాష్ట్ర పురోగతికి మీరు ఏ రకంగా తోడ్పడగలుగుతారో ఒక ఓటు వేసి అనేటువంటిది ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించి ఓటేయండి. మీ ఓటే మీ ఆయుధం.